మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
Hi, hello, నమస్తే, welcome to Magna TV. నేను మీ యాంకర్ అనుష. సినిమాల్లో రకరకాల గ్రేడ్స్ ఉంటాయి కదా, A grade, U by A, U grade అని. So according to Ministry of Information and Broadcast ప్రకారం ఇవెందుకు విభజించారు అండ్ సినిమాల ప్రభావం పిల్లల మీద ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు GR మహర్షి గారు ఉన్నారు, మాట్లాడేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, సినిమాలు పిల్లలు కొన్ని సినిమాలు చూడకూడదు, అలాగే పెద్దల సమక్షంలో కూడా కొన్ని చిన్న చిన్నపిల్లలు సినిమాలు చూడొచ్చు. అలాంటి కేటగిరీస్ చేసుకుంటే అసలు సినిమాటోగ్రఫీలో రిస్ట్రిక్టెడ్ ఒకటి, అన్రిస్ట్రిక్టెడ్ ఒకటి అని పరిగణించారు కదా. సో ఇప్పుడు ఈ సినిమాటోగ్రఫీ రూల్స్లో కొత్త రూల్స్ ఏమో చేశారు.
యాక్చువల్గా ఏమిటంటే ఒకప్పుడు ఏ సినిమాలే లేవు. ఒకప్పుడు ఏమిటంటే అంత క్లీన్, అంటే సెన్సార్ వాళ్ళు అవసరం ఉన్నా లేకపోయినా మంచి సినిమాలే తీసే రోజులు కొన్ని ఒకప్పుడు ఉండేటివి. ఆ సినిమాను చూడడానికి సెన్సార్ సర్టిఫికెట్, సెన్సార్ కటింగ్లు కూడా అవసరం లేదు. కాలక్రమేణా ఏమిటంటే మార్పులు రావడం మొదలై 1970s దగ్గర నుంచి స్టార్ట్ అయింది అనుకోండి మన తెలుగులో. అంత మునిపే ఏమైనా ఉన్నాయేమో ఏ సర్టిఫికెట్ సినిమాలు నాకు ఐడియా లేదు, కానీ కొన్ని సినిమాలు ఏ సర్టిఫికెట్ అనేది వచ్చింది. ఏ సర్టిఫికెట్ అంటే ఏమిటంటే అడల్ట్స్ ఓన్లీ అని. అడల్ట్స్ ఓన్లీ అంటే మీకు 18 years before అంటే దాటి ఉంటే మీరు ఆ సినిమా చూడొచ్చు. పిల్లలు అంటే 18 లోపల ఉండే పిల్లలు ఎవరు కూడా ఆ సినిమాకి చూడకూడదు. స్ట్రిక్ట్గా అమలు కాకపోవడం వల్ల వచ్చిన నష్టం ఏమిటంటే ఏ ఉన్నా, ఏ సర్టిఫికేట్ ఉన్నా, ఏది ఉన్నా పిల్లలు చూసేవాళ్ళు చూసేసేవాళ్ళు. చిన్న ఊర్లలో ఇవి ఎవరు పెద్ద అమలు అయ్యేటివి కాదు, కానీ కొంచెం నగరాల్లో అమలు అయ్యేటివి, అన్ని థియేటర్లు కాకపోయినా కొన్ని.
ఓకే.
ఇది ఏమైందంటే కాలక్రమేణా ఏ సర్టిఫికేట్ సినిమాలు you certificate సినిమాలతో పోటీ పెట్టి రావడం మొదలైనవి. అంటే హింస కావచ్చు, లేకుంటే వేరే అడల్ట్ కంటెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ మధ్యనే ఏం చేశారు, కొన్నేళ్ల క్రితం ఏం చేశారంటే వీటిని 3 కేటగిరీస్ చేశారు. 3 కేటగిరీస్ అంటే ఏమిటంటే you unrestricted, restricted అంటే ఇది A adults only, UA అంటే ఏమిటంటే చూడొచ్చు, పిల్లలు చూడొచ్చు, కానీ ఇండిపెండెంట్గా చూడకూడదు, పెద్దలు ఉండాలి, గైడెన్స్ ఉండాలి.
ఒకటి ఏ, okay, ఓకే ఓకే.
అంటే పిల్లలు భయపడే సన్నివేశాలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకు దసరా సినిమా యూఏ సర్టిఫికేట్, దాంట్లో ఏమిటంటే హింస ఉంటుంది ఎక్కువ, వైలెన్స్, ఈ రక్తము ఇదంతా కూడా పిల్లలు చూసి భయపడతారేమో అని పక్కన వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఉంటే ఓకే డన్, చూడొచ్చు. ఇది మన information broadcasting Ministry వాళ్ళు తీసుకున్న ఇది.
U by A.
ఇప్పుడు ఏమిటంటే కొత్తగా రూల్స్ ఎందుకు మారుతున్నాయి అంటే ఈ 2 కేటగిరీస్ 3 కేటగిరీస్ కంటే కూడా ఇంకా 2 కేటగిరీస్ ఎక్స్ట్రా వచ్చే అవకాశాలు వస్తున్నాయి. ఒకటి 7+,
7 years కంటే.
7 ఏళ్ల పైబడిన వాళ్ళు చూడొచ్చు, చిన్నపిల్లలు.
ఓకే.
13+ ఒకటి అంటే 13+ ఉన్న వాళ్ళే చూడాలి అనుకునే సినిమాల్ని వీళ్ళు చూడకూడదు, 7+లో ఉన్న వాళ్ళు చూడకూడదు. ఇంత మునుపు లేదు అది.
చూడకూడదు. హ్మ్.
ఏ ఉంటే కింద 18 లోపు ఉండే వాళ్ళు ఎవరు పోకూడదు, ఏ యూ ఉంటే ఎవరైనా పోవచ్చు.
హ్మ్.
యూఏ ఉంటే ఏమిటంటే పిల్లలు వాళ్ళ అమ్మ నాన్నతో కలిసిపోవాలి.
హ్మ్.
ఇదేమిటంటే ఈ కంటెంట్ అంతా విపరీతం అయిపోతుంది కాబట్టి ఇది పెట్టారు కొత్తగా.
ఓకే.
రూల్స్ బాగానే ఉంటాయి, ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే అమలు చేయడంలో వస్తుంది.
హ్మ్.
అమలు చేయడం అనేది కష్టం. ఏదో మల్టీప్లెక్స్లో నేను చూడంగా ఇన్నేళ్లుగా, నేను 50 ఏళ్ళుగా సినిమాలు చూస్తున్నా, అంటే 50 ఏళ్ళ పైబడి, అంటే నాకు ఊహ వచ్చినప్పటి నుంచి సినిమాలు చూస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇన్నేళ్లలో ఏ సర్టిఫికేట్ సినిమాకి పిల్లల్ని అడ్డగించిన గేట్ కీపర్లు కానీ థియేటర్ వాళ్ళని చూడలే నేను. ఈ మల్టీప్లెక్స్లో ఒక్కసారి చూశాను.
హ్మ్.
లేదండి రూల్స్ ఏ ఉంది, పిల్లలు అలా not allowed అని అక్కడ ఎవరో చెప్తూ ఉంటే అది కూడా వాళ్ళు ఏదో కన్విన్స్ చేసి లోపలికి పోయినట్టున్నారు.
Not allowed అని రిస్ట్రిక్ట్ చేస్తారు.
మా పిల్లల్ని మేము తీసుకెళ్తే నీకేమయ్యా అని ఏదో ఏదో గొడవ పడి పోయినట్టున్నారు.
హ్మ్. <laughs> ఆ!
ఇది అమలు కావు, ఇవి అమలు కావు.
ఆ! అవును సార్.
అంటే మీరు సెన్సార్లోనే మీరు ఏమైనా తీసుకునే జాగ్రత్తలు తీసుకుని కట్ చేసే సీన్లు ఉంటే కట్ చేస్తే పోయింది, కొన్ని తీసేస్తే పోయింది.
కొన్ని వైలెంట్ సీన్‌లు కట్ చేసేస్తే బెటర్.
ఈ ఒక్కసారి అంటే ఇంకోటి ఏమిటంటే సినిమాల వల్లే పిల్లలు చెడిపోతున్నారంటే సినిమా ప్రభావం పిల్లల మీద గ్యారెంటీగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకుంటుందంటే మన ఇళ్ళల్లో పిల్లల్నే మనం చూస్తున్నాం. ఒకడొచ్చి తగ్గేదేలే అంటాడు.
తగ్గేదేలే అంటాడు.
మీరు ఎవరింటికన్నా పోండి, చిన్న పిల్లలు గిని ఉంటే వాళ్ళ అమ్మ నాన్నే చెప్తారు, ఒరే ఆ పుష్ప డ్యాన్స్ చేయరా అంటారు.
అవును.
వాడు పుష్ప డ్యాన్స్ చేపిస్తాడు, ఇంకేదో స్టెప్ వేయరా అంటారు.
అరే డీజే టిల్లు స్టెప్ ఎయ్యరా అనగానే డీజే టిల్లు.
nani ఎలా చేశాడు చెప్పు, mahesh బాబు ఎట్లుంటాడో చెప్పు అని ఏదో అడిగితే mahesh బాబుని వాడు ఇమిటేట్ చేస్తాడు.
ఆ!
అంటే సినిమా ప్రభావం లేకుండా పిల్లలు ఉండే అవకాశం లేదు ఇప్పుడు.
లేదు.
అయితే సినిమా థియేటరే ప్రభావమా మరి ఇక్కడ ఈ యూట్యూబ్ కంటెంట్, ఫోన్లో వచ్చే టీవీల్లో వచ్చే కంటెంట్ వీటన్నిటికి లేదు కదా.
మరి ఇవి కూడా ఉంది కదా సార్.
ఇప్పుడు ఓటీటీల్లో కంటెంట్ ఉంది. మనం ఏదో జాగ్రత్త పడి మన పిల్లవాడిని మనం చూడకుండా చేయాల్సిందే తప్ప అది మనకి ఎట్ట తెలుస్తుందో?
హ్మ్.
సినిమా ఓటీటీలో మనం పెట్టుకుంటాము, మనకు తెలియదు, ఏదో హిందీనో ఇంగ్లీషో పెట్టుకుంటాము.
పెట్టుకుంటాం. అది ఏ కంటెంటో
పెట్టుకున్నప్పుడు పిల్లలు ఉంటారు పక్కన, మనకు తెలియదు అంటే ఏం సన్నివేశాలు వస్తాయి మన ముందు ఎలా తెలుస్తుంది? దాని మీద రాసి ఉంటారు, 18+ అని సర్టిఫికెట్ మీద రాసి ఉంటారు, మనకు గుర్తుండదు కదా. మరి ఇవన్నీ పిల్లల్ని ఎలా అవాయిడ్ చేయడము, పిల్లలు చూడకుండా మనం ఎలా అవాయిడ్ చేయడము, చాలా సమస్యలు ఉన్నాయి ఇప్పుడు.
హ్మ్. అవును.
ఎందుకంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే, నేను ఈ మధ్య 2 years baby, 2 years కూడా లేవు వాడికి, వాళ్ళ అమ్మ ఏదో పని చేసుకుంటూ వాడికి ఫోన్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఫోన్ ఇస్తే వాడు ఏదో చేసుకుంటూ ఏదో గేమ్స్ ఆడుకుంటూనే ఏదో ఉన్నాడు.
హ్మ్.
అంటే మనం అట్లా ఫోన్ ఇచ్చేస్తే పిల్లలు బహుశా మీరు లాక్ చేసి ఉండొచ్చు యూట్యూబ్నో ఏదైనా, కానీ ఫోన్కి అంత అడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు.
ఓకే.
మన అన్నం తినకపోతే ఫోన్ ఇస్తారు, వాడు ఏదైనా మారాం చేస్తే అల్లరి చేస్తే ఫోన్ ఇస్తారు, వీళ్ళేదో పని చేస్తుంటే ఫోన్ ఇస్తారు, వాడికి వీళ్ళకి ఇబ్బంది కలగకూడదని.
అవును. ఫోన్ ఇస్తాం. వీళ్ళు వర్క్ చేసుకుంటూ ఉంటే ఫోన్ ఇస్తాం.
మరి ఇంక వాడు ఆ ఫోన్లో వాడు ఏమి చూస్తాడో ఏమో, వాడికి అసలు ఏది చూడొచ్చో ఏది చూడకూడదో కూడా తెలియని వయసు కదా, చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఎలా తెలుస్తుంది ఏదైనా కూడా.
అవును.
ఏదో రీల్స్ అని అవని ఇవని అన్నీ అందరూ అన్నీ పిల్లలే రీల్స్ చేస్తున్నారు కదా.
<chuckles>
రీల్స్ చేస్తున్న పిల్లలు రీల్స్ చూడకుండా ఎలా ఉంటారు, చూస్తారు కదా.
అవును.
కాబట్టి ఇవన్నీ తల్లిదండ్రులే పేరెంటింగ్ అంటారే, పేరెంటింగ్ గైడెన్స్ అంటారే, వాళ్ళే కాపాడుకోవాలి పిల్లల్ని. ఈ సర్టిఫికెట్ల వల్ల వీటన్నిటి వల్ల ఏదో ఒక కొన్ని లెక్కలకి మనం మాట్లాడుకోవడానికే తప్ప ఇంకా అంతకుమించి వీటి వల్ల పెద్ద ఉపయోగం.
ఎక్కడ రిస్ట్రిక్ట్ చేయలేం మనం.
అమలు కానప్పుడు ఏ చట్టమైనా ఏంటి, ఇప్పుడు ఏదైనా అమలు అవుతూ ఉందా లేదా అనేది ప్రాబ్లం.
ఎస్,
చాలా ఊర్లలో హెల్మెట్ ఎవరు అడిగేవాళ్ళే ఉండరు, కానీ హెల్మెట్ పెట్టుకోవాలనే చట్టం ఉంది కదా.
ఉంది కదా.
మరి ఎవరైనా హెల్మెట్ పెట్టుకుంటున్నారా? అరే చచ్చిపోతారా బాబు అంటేనే హెల్మెట్ పెట్టుకోరు. ఇవన్నీ ఇప్పుడు తల్లిదండ్రులకి ఆ సర్టిఫికెట్లు ఎందుకు చూస్తారు? మనం పలానా సినిమా పోవాలంటే సినిమా చూస్తాం, హీరో చూస్తాం, కానీ దాని యూనా ఏనా అనేది మనకి ఎక్కడ ఉంటుంది, మన మైండ్లో ఉండదు కదా అది. పిల్లల్ని తీసుకొని పోతాం, పోతే లేదండి మీ పిల్లవాడు 7 ఏళ్ళు లోపు ఉన్నాడు, దీనికి మేము not allowed అన్నారు అనుకోండి, వాడితో గొడవ వేసుకుంటారు. ఎవడే నువ్వు మా పిల్లోడు, మేము టికెట్ పెట్టుకొని మా పిల్లోడు మేము సినిమాకి తెచ్చుకుంటే నువ్వేంది, నువ్వు 7 ఏళ్ళు ఏంది, 13 ఏళ్ళు ఏంది, నువ్వెవడు మాకు చెప్పేదానికి?
మేం టికెట్ పెట్టుకొని కొనుక్కొని వెళ్తున్నాం, మీరు
ఏదమ్మా ఇది చట్టం ఉంది ఇట్లా కుదరదు అని అంటే వాడిని కొట్టని పోతారు. ఎందుకు వస్తారు వాళ్ళు? ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టుకుని క్యాబ్లోను బైక్లోను కారులోను థియేటర్ పోయింటారు. ఈ రూల్ ఉందని ఇంటికి పొమ్మంటే వీళ్ళు పోతారా? పోరు. కాబట్టి ఇది పేరెంట్సే పిల్లల్ని కాపాడుకోవాలి. చట్టాలు ఈ సర్టిఫికెట్లు ఇవి కాపాడవు. ఎవరికి వాళ్ళు తమ పిల్లలు ఏ కంటెంట్ చూస్తున్నారు, ఏమి చూడకూడదు, ఏమి చూడొచ్చు అని వాళ్ళు డిసైడ్ చేయాలి. సర్టిఫికెట్లు డిసైడ్ చేయలేవు.
ఓకే. అదేవిధంగా అది మీరు అన్నట్టు సెన్సార్ బోర్డులోనే అవి కటింగ్స్ వేసేస్తే ఇక్కడ దాకా రాకుండా ఉంటాయి.
ఇంకా సెన్సార్లోనే కొన్ని తీసేస్తే పోతుంది. అంటే ప్రభుత్వం ఏమిటంటే ప్రభుత్వం కొన్ని చట్టాలు న్యాయంగానే చేస్తుంది, అంటే అన్నీ ఆలోచించే చేస్తారు ప్రభుత్వంలో. కానీ అవి అమలు సమస్య ఎక్కడొస్తుంది? అమలు దగ్గర.
అవును.
ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ ఉంది, నాణ్యమైన ఫుడ్డే అమ్మాలి, ఎటు పడితే అటు ఈగలు ఇవన్నీ ముసిరిన ఫుడ్ అమ్మకూడదు, దుమ్ము ధూళి సోకకూడదు, ఇవన్నీ రూల్స్ ఉన్నాయి కదా. ఏ హోటల్లోనైనా ఏ ఫుడ్ సేఫ్టీ అయినా ఉందా? మనం ఏమంటే తినేసి బతికేస్తున్నాం కానీ ఏదో రకంగా లేదు.
అవును.
మరి ఎలా ఎలా అంత అన్ని హోటళ్ళు అన్ని రెస్టారెంట్లు ఎవడు చెక్ చేస్తాడు? ఒకవేళ చెక్ చేసిన ఆ రోజు బిర్యానీలో పురుగులు వస్తున్నాయి, బల్లులు వస్తున్నాయి.
ఆ రెస్టారెంట్ బిర్యానీలో కూడా బల్లులు ఉన్నాయి సార్. బల్లులు వస్తాయి.
ఇదే చట్టం ఉండడం కాదు, చట్టం అమలు అవుతుందా లేదనేది ఒకటే మెయిన్ రూల్. ఇప్పుడు ఏ సర్టిఫికేటు you certificate అనేది ఎవరికైనా గుర్తుంది అసలు? మన గుర్తు కూడా లేదు. మన ఇంట్లో 12 ఏళ్ళ పిల్లవాడు ఉంటాడు అనుకోండి ఉదాహరణకి, వాడు నానా సినిమా పోదాము అంటాడు. అది ఏనో you know ఎవరు తెలుసు? మనం సినిమా అనేది ఒకటే గుర్తుంటుంది మనకు.
మనకు ఫేవరెట్ హీరో హీరోయిన్ అయితే.
హీరో హీరోయిన్లు ఎవరున్నారు, ఆ సినిమా టైటిల్ ఏంది, ఇదే గుర్తుంటుంది. కానీ వీడిని 12 ఏళ్ళలోనే ఆ సినిమా తీసుకెళ్ళకూడదని ఏడుంది? పోనీ వాడిని తీసుకెళ్ళలేదు, మనం అంత కఠినంగా టీవీల్లో వస్తాయి కదా, దాన్ని కూడా ఆపుతారు. టీవీల్లో వచ్చే సినిమాలకి ఏది ఏనో ఏది యూఏనో ఎవరు తెలుసు? తెలియదు కదా. టీవీల్లో కూడా ఆపారనుకోండి, ఓటీటీల్లో వస్తాయి, యూట్యూబ్లో వస్తాయి. దేన్ని ఆపుతారు మీరు? దేన్ని ఆపలేరు. అమ్మకాటికి మనమే మన బిడ్డలు మనమే కాపాడుకోవాలి, ప్రభుత్వాలు చట్టాలు కాపాడవు.
Nice sir, thank you sir, thank you, నమస్తే.
Thank you.